సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ట్యాంకు బండిపై ఉన్న తెలంగాణ తల్లి కొండా లక్ష్మణ్ బాపూజీల విగ్రహాలకి సర్పంచుల సంఘం జేఏసీ వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
తొందర తొందరగా క్లోజ్ చేసినట్టయితే వాళ్ళు వచ్చినప్పుడు మనం వెయిట్ చేయించకుండా అందరూ సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను. జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, వీరులకు. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ మన వీరులకు, తెలంగాణ మన వీరులకు. సర్పంచుల పెండింగ్ బిల్లును, సర్పంచుల పెండింగ్ బిల్లును, గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లును ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. జై తెలుగు తల్లి, జై తెలంగాణ తల్లి, జై తెలంగాణ తల్లి.
ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు అని ఇవాళ తెలంగాణ తల్లికి వినతిపత్రం అందజేశాం. అదేవిధంగా కొండ లక్ష్మణ్ బాపూజీ కూడా వినతిపత్రం ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించమంటే అనేక రకాలుగా కక్షగట్టి మాకు బిల్లులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నది. మేము ఈ రాష్ట్రంలో సమ్మెలు చేసినాం, అదేవిధంగా నిరసనలు తెలిపాం, ధర్నాలు చేసినాం, అదేవిధంగా మేము సత్యాగ్రహం లెక్క నిరసనలు కూడా తెలిపినాం. కానీ అనేక సార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా కానీ మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా అనేక మంది ఇబ్బందుల వరకు అనేక మంది సర్పంచులు మరణిస్తున్నారు. అదేవిధంగా అనేక మంది సర్పంచులు సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించమని మొరపెట్టుకున్నా వినిపించుకుంటలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహానికి తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ పక్షాన అంతా మండల వేదిగా వినతిపత్రాలు అందజేసి ఇవాళ హైదరాబాద్ నగరంలో మేము ఉన్న తెలుగు తల్లి విగ్రహానికి కానీ అదేవిధంగా కొండ లక్ష్మణ్ బాపూజీకి కానీ వినతి పత్రాలు ఇచ్చి మా సర్పంచ్ పెండింగ్ బిల్లులు ప్రభుత్వం చెల్లించే విధంగా తల్లిని వేడుకుంటూ మోహన్ బాబుని కూడా వేడుకుంటూ వాళ్లకు నివాళులు అర్పించి మా పెండింగ్ బిల్లులు ప్రభుత్వం చెల్లించాలని డిమాండ్ చేయడం జరిగింది.
హైదరాబాద్ కోటి విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం వద్ద చేపట్టిన ఆపరేషన్ గోమాత ఉద్రిక్తత. చలో ఓల్డ్ సిటీకి పిలుపునిచ్చిన విహెచ్పి నాయకులు కోటిలోని విహెచ్పి కార్యాలయానికి భారీగా చేరుకున్న విహెచ్పి బజరంగ్ దళ్ నాయకులు.
రజాకార్ పార్టీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కూడా.
వీళ్ళు పోరాడి సాధించిన తెలంగాణ ఇప్పుడున్నటువంటి తెలంగాణ పరిస్థితుల కోసం కాదు. సాంస్కృతిక తెలంగాణ గురించి మాట్లాడినాయో, ఏ రాజకీయ పార్టీలైతే తెలంగాణ తీరును రజాకారులకు అప్పచెప్పింది, వాళ్ళ వారి తీరును రజాకారులు తెలంగాణ ప్రజలు భరించింది. ఇవాళ చేతి చేతి కలుపుకొని చేతిని ముడుచుకుని పతంగి ఎగురుతుంది, పతంగి ఎజెండా ఎగురుతుంది, రజాకార్ ఎజెండా ఎగురుతుంది. ఆపరేషన్ సింధూర్, ఇవాళ మనం ఆపరేషన్ గోవా ఇక్కడ కూర్చున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ జయ రామ జయ రామ జయ జయ రామ.
కార్యకర్తలందరూ కూడా సభావేదిక వరకు రావాలి. మనం చట్టాలను గౌరవించాలని చెప్పినంత వరకు అక్కడ బయలుదేరిన కార్యకర్తలు అందరూ ఉన్నారు. అంటే కానీ అందరూ ముందు వరుసలో కార్యకర్తలు దారికి ఎవరు రావద్దు. అందరూ మీకే చెప్తుంది.
మీకు ఇచ్చిన టైం అయిపోయింది. మీకు యాక్చువల్గా మీరు మైక్ కూడా అన్ని కూడా అలౌ చేశాం, మీకు కోఆపరేట్ చేశాం, మీరు మాకు కోఆపరేట్ చేయకుండా అపాయింట్మెంట్ వచ్చినాక.
జై శ్రీరామ్. కార్యకర్తలు అందరూ కూడా రావాలి లోపలికి, దయచేసి రోడ్ల మీదకి ఎక్కవద్దు. కార్యకర్తలందరూ కూడా అందరూ కూడా లోపలికి రండి, మనకు అపాయింట్మెంట్ ఇచ్చి ఇస్తామని అన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.